సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే 12 మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం 14 మే వరకు వృషభ రాశిలో సంచరించాడు. 14 మే నుండి 18 అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 18 అక్టోబర్ నుండి మళ్ళీ 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం వక్రగతిని పొంది మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు. మళ్ళీ తదనంతరం రుజుమార్గంలోకి వచ్చి మళ్ళీ పయనిస్తున్నాడు. అంటే ఓవరాల్గా మనం చూసినట్టయితే విశ్వావసునామ సంవత్సరంలో మూడు రాశులలో వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, ఈ మూడు రాశులలో సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాశిత్రయ సంచారము గోచార రీత్యా అంటే ఓవరాల్గా మనం ప్రపంచవ్యాప్తంగా ఈ మూడు రాశులలో సంచరించడం అనేటువంటిది అనర్థకమే. అంటే అనూహ్యమైనటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా సంభవించే అవకాశాలు చాలా ఉంటాయి, 100కి 100% ఉంటాయి. కనుక ఈ సంవత్సరంలో ఈ రాశిత్రయ సంచారం మూలకంగా మూడు రాశులలో సంచరించడం మూలకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరగడము, అనర్థాలు జరగడము, రాజకీయంగా ఇబ్బందులను ఎదుర్కోవడము, ఆర్థిక పరిస్థితులు, దేశంలో ఊహించనటువంటి సంఘటనలు, తుఫానులు, వర్షాలు, ఇలాంటివి ఎన్నెన్నో అనర్థాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అది మనం ప్రత్యక్షంగా ఈ సంవత్సరం కూడాను చూస్తూనే ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల మధ్యన యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రహణాలు, వాటి మూలకంగా సంభవించేటువంటి అనర్థాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. అయితే సరే, మనం ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి విషయం చెప్పాను. ఇప్పుడు వ్యక్తిగతంగా పర్సనల్గా మనకు ఈ గ్రహస్థితి 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గనక ఈ కర్కాటక రాశిలో సంచారం అనేటువంటిది ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని విశ్లేషించి మీకు రాశి వారీగా చెప్తాను. మేషరాశి వారికి అంటే మేషరాశిలో జన్మించినటువంటి వారికి 18 అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 మధ్యకాలంలో గురువు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అయితే ఈ కాలంలో, ఈ సమయంలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది, గోచార ఫలితం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనము చూసినట్టయితే కర్కాటక రాశి మేషరాశి వారికి అర్ధాష్టమం అవుతుంది, అంటే నాలుగవ స్థానం అవుతుంది. నాలుగవ స్థానము గోచార రీత్యా ప్రతికూలం, ఇబ్బందికరమైనటువంటి సంచారం, అశుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థానం. అయితే ఇందులో ఒక ప్రత్యేకత ఏంటంటే కర్కాటక రాశి గురుగ్రహానికి ఉచ్చస్థానం. అందున ఈ సమయంలో పునర్వసు నక్షత్రంలో సంచరిస్తున్నాడు. పునర్వసు నక్షత్రం కూడాను గురువుకు సంబంధించినటువంటి నక్షత్రం కనుక కొంత ఈ బ్యాడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో సహజంగా కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో సంచరించడం మూలకంగా కొంత అనర్థము తగ్గే అవకాశాలు ఉన్నాయి. అయితే గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయంపై మనం ఫోకస్ పెట్టినట్టయితే ఈ అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల దగ్గరి వాళ్లతో, స్నేహితులతో, బంధువులతో, ఆత్మీయులతో కొంత కలహాలు, మనస్పర్ధలు, వైషమ్యాలు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని కొంత మీరు కట్టడి చేసుకోవాలి. వాళ్లతో అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా కొంత జాగ్రత్తతో వారితో ఉన్నట్టయితే మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనస్పర్ధలకు తావివ్వకండి, ఎంత అవసరమో అంతవరకే మాట్లాడండి.
ముఖ్యంగా అర్ధాష్టమ స్థానం, నాలుగో స్థానం ఇంటి వాతావరణం విషయం పైన కూడాను ప్రభావితం చేస్తుంది. భార్యా పిల్లలతో కూడాను సమయస్ఫూర్తితో ఉండండి. అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మీరు ఏమీ చేయకుండా మీరు అనుకున్నటువంటి పనుల లోపలనే నిమగ్నం కండి. అనాలోచితంగా మీరు ఏవి కూడాను కార్యక్రమాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా అర్ధాష్టమ స్థానం అనాలోచితంగా మీరు చేయడానికి ఆస్కారం బాగా ఉంటుంది. అంటే బ్లైండ్గా మీరు పనులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వ్యాపారస్తులకు పెట్టుబడులు పెట్టేటువంటి సమయం లోపల కొంత జాగ్రత్త వహిస్తూ ఆలోచిస్తూ మీరు పెట్టుబడులను పెట్టండి. నష్టాలను మీరు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ స్థానం గోచార రీత్యా ప్రతికూలమే, అనర్థాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి మనం ఏం చేయాలి ఇలాంటి సమయం లోపల అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే మీరు జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి, నష్టం తగ్గుతుంది. ఇక అనవసరమైనటువంటి విషయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఏది అవసరము ఏది అనవసరము అనేటువంటిది మీరు దాన్ని చాకౌట్ చేసుకొని ఆ పని లోపల నిమగ్నమైనట్టయితే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మానసికమైనటువంటి ఇబ్బందులకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అర్ధాష్టమంలో గురువు ఉన్నప్పుడు. అంటే అనవసరమైనటువంటి విషయాలను ఆలోచించడం మూలకంగా మీ లోపల భయము, ఆందోళన ఇవన్నీ కూడాను మీకు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కొంత జాగ్రత్తగా, అంటే చిన్న విషయాన్ని మీరు పెద్ద భూతంగా పరిగణించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి దాని నుండి మీరు బయటకు రావాలి అని అంటే ఏం చేయాలి? ప్రతి విషయాన్ని కూడాను కూలంకషంగా మీరు ఆలోచిస్తూ స్టెప్స్ తీసుకోండి. ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని సొల్యూషన్ వైపుకు మీరు ఆలోచన తీసుకుంటూ ముందుకు జరగండి. ఇక వ్యాపారస్తులకు క్రయ విక్రయంలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. నష్ట సూచనలు గోచరిస్తున్నాయి ఈ సమయంలో. కాబట్టి నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. మానసిక వ్యాకులతకు, భయానికి, ఆందోళనకు, నష్టం జరుగుతుంది అనేటువంటి భయానికి మీరు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని మీరు ఓవర్కమ్ కావడానికి ఏం చేయాలి? వృధా ఖర్చులను కట్టడి చేసుకోవాలి, నియంత్రించుకోవాలి. తర్వాత స్థల మార్పు కనబడుతుంది ఉద్యోగస్తులకు. వాళ్ళు చేస్తున్నటువంటి సంస్థలలో నుండి వేరే సంస్థలోకి వెళ్ళవలసినటువంటి సమయం, లేదా వాళ్ళు చేస్తున్నటువంటి పనిని వేరే వాళ్లకు అప్పగించడము, మీకు వేరే పనిని అలాట్ చేయడము, మొత్తం మీద అర్ధాష్టమము గోచార రీత్యా ప్రతికూలత ఫలితాలు ఇస్తున్నప్పటికీ కర్కాటక రాశిలో బృహస్పతి సంచరిస్తున్నాడు. అంటే ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. సహజంగా ఉచ్చస్థానంలో ఉన్నటువంటి గ్రహ మంచి ఫలితాన్నే ఇస్తాడు. అయితే గోచార ఫలితాలు మనం చూస్తున్నాం గనక గోచార ఫలితాలలో కలిగేటువంటి ఆ దుష్ప్రభావము, దుష్ఫలితము ఏదైతే ఉందో అది ఈ కర్కాటక రాశిలో సంచరించడం మూలకంగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందున పునర్వసు నక్షత్రంలో సంచరిస్తున్నాడు గనక ఇంకా తగ్గుముఖం పడుతుంది గనక అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనర్థం కలగబోతుంది అనేటువంటి విషయం నుంచి మీరు బయటకు వచ్చి ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహంతో మీకు కొంత మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ విశ్లేషణను మీరు జాగ్రత్తగా తీసుకొని అర్థం చేసుకొని తదనుగుణంగా మీరు స్టెప్స్ తీసుకున్నట్టయితే మీరు కష్టాలను నష్టాలను అధిగమించి శుభ ఫలితాలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి.
గురుగ్రహము 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ 2025 మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా 1, 3, 4, 6, 8, 10, 12 స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. 2, 5, 7, 9, 11 స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరము. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని
భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి, తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.